ఓపిక ఎక్కువే. ఏదో మాట్లాడుతున్నాడు ఏమంటలా. నాలుగింటికో ఐదింటికో నేను గుంటూరు నుంచి వచ్చాను అన్నాడు. పొద్దున పొద్దున తొమ్మిదింటికి మొదలు పెడితే నాలుగింటికి ఆన్సర్ వచ్చింది వాళ్ళకి. గుంటూరు నుంచి వచ్చాను అన్నాడు. సరే ఎందుకు వచ్చావన్నాడు. ఈ అబ్బాయిని పట్టాను అంది. ఎప్పుడు వెళ్ళిపోతావు? ఇప్పుడు వెళ్ళిపోతాను. మళ్ళీ వస్తావా? ఇంకా రాను అన్నాడు. మళ్ళీ వచ్చావంటే నీ కొబ్బరి నూనె పోసి నిన్ను కాల్ చేస్తామన్నారు. నాకు రాను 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 అన్నాడు. ఒక ఆరు ఏడు కొబ్బరి నూనె బాటిల్స్. వీళ్ళ వల్ల పారాచూట్ కంపెనీ వాడు పెచ్చ లాభం పొందుతూ ఉంటాడు. మన ఇండియాలో పారాచూట్ కంపెనీ ఇంకా పనిచేస్తుందంటే మనమే కారణం. వాళ్ళు చెప్తారు వేరే కంపెనీలు వద్దు, పారాచూట్ మాత్రమే తెచ్చుకోండి, అందులో పవర్ ఉందంటే. సరే వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయాక నేను మా అన్నయ్యని అడిగారా గుంటూరు నుంచి వచ్చావన్నమాట అంటే మా వాడు ఏమంటాడు తెలుసా, ఏం చేయను వాళ్ళు వదలట్లేదు మరి అన్నాడు. ఏం చేయను వాళ్ళు వదలట్లేదు మరి.